హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ టేస్టీ అయిన స్వీట్ కార్న్ మసాలా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, టేస్టీ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనం అప్పటికప్పుడు టేస్టీగా తినాలనుకున్నా కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, స్వీట్ కార్న్ మసాలా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా నేను రైస్ని ఒక గ్లాసు నిండుగా ముందుగానే ఉడికించి పక్కన ఉంచాను. ఇలా పొడి పొడిగా పొలుకుగా ఉండేలాగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మామూలు రైస్ అయితే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అదే బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, పులుకు పులుకుగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సింపుల్గా అండి ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే హాఫ్ ఇంచ్ అంతా దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, అలాగే అనాస పువ్వు ఒకటి బిర్యానీకి సంబంధించింది. ఇవి 3 వేసుకుందామండి చాలు. ఎక్కువ వేసుకున్నా కూడా మసాలా ఫ్లేవర్కి పిల్లలు కూడా తినలేరు కదా, అందుకనేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండి, ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఒకసారి అలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కొంచెం, అలాగే పచ్చిమిర్చి అండి, ఒక 3 పచ్చిమిర్చిని అలా చీలికలుగా కట్ చేసి వేసాను మన స్పైసీ కోసం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్ అనేది ఉల్లిపాయ అనేది బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా ఆనియన్ని ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటా, పెద్ద సైజు టమాటా అయితే ఒకటి సరిపోతుంది, అలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు వేసుకుందాము. ఇవన్నీ కూడా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి తగ్గట్టు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ పట్టదండి ఇలాంటి రైసుల్లోకి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ని. చూసారు కదా, బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయండి. టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కమ్మటి వాసన వస్తున్నాయి. ఇవన్నీ కూడా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకుందామండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే కదా మనకి. ఒక గిన్నె నిండుగా తీసుకున్నాను, అంటే కప్పు నిండుగా తీసుకున్నాను, చూపించాను కదా, ఆ గిన్నె నిండుగా వేస్తున్నాను. మెయిన్ మనకి స్వీట్ కార్న్ ఫ్లేవర్ బాగా రావాలి కదా, అందుకనేసి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఒక కప్పు రైస్కి ఒక గిన్నె నిండుగా, చిన్న కప్పు నిండుగా స్వీట్ కార్న్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి మూత పెట్టుకొని 2-3 నిమిషాల పాటు బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నాయండి. బాగా ఫ్రై అయిపోయాయి, ఆయిల్లోనే బాగా ఉడికినట్లు.
ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇంకెక్కువ వేరే పొడులు ఏమి వేయొద్దండి, మనకి ఈ ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది, స్వీట్ కార్న్ ఫ్లేవర్ అనేది. సింపుల్గా ఇలా చేసుకుంటే మనకి మసాలా రైస్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, స్పైసీ ఎక్కువ లేకుండా. చూసారు కదా, ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేద్దాము. ఆ కప్పు నిండుగా రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. అంతా కలిసేలాగా నీట్గా కలిపేద్దాము. మనం వేసిన మసాలా అంతా కూడా మన రైస్కి పట్టాలి కాబట్టి. చూసారు కదా, అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు దించే ముందు నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది టేస్ట్. ఒకసారి అంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాము మూత పెట్టుకొని. మనం వేసిన ఇవన్నీ కూడా రైస్కి బాగా ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, గుమగుమలాడిపోయే మనకి sweet corn masala rice ready అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ అనమాట. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా పిల్లల లంచ్ బాక్సుల్లోకి త్వరగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ కమ్మకమ్మనైన స్వీట్ కార్న్ మసాలా రైస్ని మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఇలాంటి హెల్దీ హెల్దీ అయిన ఫుడ్స్ తోటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ తోటి మీ ముందు ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.